రైట్. అయి ఎప్పుడైనా కలిసారా పవన్ కళ్యాణ్ గారిని?
కళ్యాణ్ గారిని అయితే కలవలేదన్న, ట్రై కూడా చేయను నేను. ఎందుకంటే నేను నేను అభిమాని అంతవరకే. వస్తే అదే వస్తుంది మనకి, ఫోటో దిగాలని ఛాన్స్ వస్తుంది.
అంటే పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దిగాలి, ఆయన ఆయన పక్కన నుంచోవాలి, ఇంకా క్రేజ్ పెరుగుతదని చెప్పని చాలా మంది ఆలో
ఎందుకన్నా ఎందుకు క్రేజ్ ఎవరికి కావాలన్న బాబు, ఫోటోలు ఎవరికి కావాలి? నేను నేను నా నా దిమాకే వేరన్నా. పవన్ కళ్యాణ్ గారు వారాహి మీటింగ్ పెడితే నేను ఆమడ దూరంలో నిలబడ్డాను, నేను పబ్లిక్లో వెళ్ళకుండా. నేను కూడా గుడ్డలు చింపేసుకోవచ్చు, నేను కూడా వెళ్ళిపోవచ్చు. నేను పవన్ కళ్యాణ్ గారి మంచితనానికి ఫ్యాన్, నేను ఆయన చేసే మంచికి ఫ్యాన్ నేను. సో ఆయన అడుగులో అడుగు జాడలు నడుస్తాను. ఒక మీటింగ్కి వెళ్ళాలంటే సైలెంట్గా ఉంటాను, ఆయన ఏం మాట్లాడి అదే వింటాను. సీఎం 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 అని పిచ్చి కుక్కల్లాగా అరుసుకోము మేము, అలాగే ఉంటాను నేను. అలాగే ఇంకోటి, నన్ను గుర్తిస్తే వస్తుంది ఫోటో, గుర్తించప్పుడు అంతేగాని అన్న ఇప్పుడు వెళ్ళి నేను పాట సార్ నాతో ఒక నేను వీడియోలు చేశాను సార్, ఒక ఫోటో ఇప్పియండి సార్ పవన్ కళ్యాణ్, అలాంటి దిగజారిపోనన్నా నేను. కొంతమంది దిగజారుతారు, నేను దిగజారను, నేను నాలాకే ఉంటాను. నేను వస్తే వస్తుంది, రాకపోతే మనం ఏం చేయలేము. ఇప్పుడు ఆయన ఏమన్నా ఇదా అన్న, ఆయన ఒక మనిషే. ఇప్పుడు నాకు అభిమానం ఉంది, ఆ తమ్ముడు వీడియో వచ్చింది, సరే వాడిని తీసుకురండి ఇక్కడికి మాట్లాడు, అప్పుడు కొంచెం సంతోషంగా ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళింది, గర్వంగా నిలబడతాను. నేను అడుక్కుని వెళ్తే ఆ అవతల వ్యక్తి ఎలాంటి ఎలా బిహేవ్ చేస్తారు తెలుసా అన్న, కొన్ని రోజులు తెప్పించుకుంటారు. అలాంటిది ఎవరికి కావాలన్న, ఎవరికి వద్దు కదా, కరెక్టా కాదన్న?
హ్మ్.
ఇప్పుడు మనం దిగాలంటే మనం సొంత సొంతంగా వెళ్ళాలి. ఇప్పుడు మనం వెళ్ళి ఒక పది మందిని అడుగుతాం, నేను అడు నేను దిగాలంటే నిమిషం పట్టదు. ముక్కా శ్రీను మంచి మంచి వాళ్ళు ఉన్నారు నా చేతిలో. అంతెందుకు మన మన బత్తుల బలరామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా కళ్యాణ్ గారితో ఫోటో దిగుతాం సార్ అన్నయ్య, నేను రాజమండ్రిలో నాలుగు సార్లు విజిట్ అయినా అన్నయ్య రాధానగరానికి, మన వెళ్ళొచ్చు కానీ నాకు డ్యూటీ ముఖ్యం ఫస్ట్. నేను డ్యూటీలో ఉంటూ క్యాబిన్లో సినిమా నడుపుతూ నేను పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశాను. ఇప్పుడు నాకు జాబ్ పోయిందనుకో, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా పెట్టుకుంటారా నన్ను డ్యూటీలో? ఎవరేం పెట్టుకోరు, నా కుటుంబాన్ని నేనే పోషించుకోవాలి. సపోర్ట్ ఏంటంటే ఒక కార్యకర్తగా, అంటే నా ఇష్టపడుతున్నాను నా పార్టీని, నేను కళ్యాణ్ గారిని ఇష్టపడుతున్నాను కాబట్టి సపోర్ట్ చేస్తున్నాను, అంతవరకే. ఇది ఎగబడిపోయేది ఏం లేదు. ఇంకా కొన్ని రోజులు అయితే మొత్తానికి వీడియోలు ఆపేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఇంకా పాప పుట్టేసింది కానీ హ్యాపీ లైఫ్ లీడ్ చేద్దాం, ఈ గొడవలు ఎందుకు మానేద్దాం అనుకునేసరికి ఇలాంటి ఎదవలు తగులుతున్నారు నాకు. మళ్ళీ నాకు మైండ్ తిరిగిపోతుంది. మా భార్య అదే అంటుంది, మంచిగా మానేశాను ఎన్ని రోజులు, నాలుగు నెలలు ఎలక్షన్ రిజల్ట్ అయిన తర్వాత వీడియోలే పెట్టలేదు అసలు.
అవును.
మళ్ళీ ఏదో వీడియో నా దగ్గరికి వచ్చింది, ఈ కుర్రోళ్ళు నాకు షేర్ చేయడం, నేను మళ్ళీ స్టార్ట్ చేయడము, ఇంకా ఆగుతుందా అన్న? ఒకసారి మూతి దగ్గర వచ్చే మైక్ పెట్టగానే మనకు ఊపు వచ్చేస్తుంది. ఆ రోజు ప్రసాద్ కూడా అలాగే జరిగింది గబ్బర్ సింగ్కి.
అవును.
వాడు వేస్ట్ అన్న, వాడు వాడి పని మేము చూసుకుంటాంలే అన్న.
ఓకే. అయితే అదే కళ్యాణ్ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మీ లైఫ్ మంచిగానే హ్యాపీగా
సూపర్ అన్న, చాలా హ్యాపీగా ఉన్నాను. అప్పుడప్పుడు మీలాంటి అన్నలు కూడా ఫోన్ చేస్తున్నారు, ఇంకా నన్ను ఇలా ముంగర తీసుకురండి, నా బాధలు కూడా చెప్పుకుంటాను నేను.
డెఫినెట్‌గా, డెఫినెట్‌గా కళ్యాణ్. అదేవిధంగా పార్టీ కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని కూడా మేము కూడా అనుకుంటున్నాం.
కానీ వద్దులే అన్న, ఆ రోజు వాళ్ళు చేసిన దానికి మాత్రం ఈ వీడియో దయచేసి కళ్యాణ్ గారు చూడాలని నేను కళ్యాణ్ గారు ఏంటన్నా నాకు బాధ ఏంటంటే అన్న, వాళ్ళు నన్ను పంపించేశారని కాదు, ఏదో ముష్టోడికి వెయ్యి రూపాయలు వేసినట్టు వేసి వెళ్ళిపోతే అది ఎలా అనిపిస్తుంది అన్న మనసుకి.
ఒకవేళ అందరూ అందరూ ఒకలా ఉండరుగా. అందరూ ఒకలాగా ఉండరుగా.
అమ్మ ఇన్ని రోజులు సపోర్ట్ చేసినాం పార్టీకి,
ఆ లెక్క నువ్వు ఇప్పుడు ఇప్పుడు నువ్వన్నట్టుగా నువ్వు మాట్లాడినవి ఇవన్నీ వీడియోస్ చూసుకుంటే, ఆ రకంగా అయితే పార్టీ నుంచి నీకు కొన్ని లక్షలు రావాలయితే.
అదే నేను అదే అన్నాను అన్న.
ఓ ఓ రకంగా చూసుకుంటే మరి ఈ రకంగా మాట్లాడి, ఈ రకంగా సపోర్ట్ చేసినట్టయితే గనక ఫస్ట్ నుంచి నువ్వు చ నువ్వు మాట్లాడే విధానానికి ఆ!
ఇప్పుడు నాకు చాలా బెట్టింగ్ ప్రమోషన్స్ వచ్చినాయి అన్న, ఈ యాప్లు ప్రమోషన్ చేయాలి అది ఇది అంటే నేను ఒకటే అన్నా, నేను నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని అండి, నన్ను ఇష్టపడి సబ్స్క్రైబ్ చేశారు, ఇష్ట ఇష్టపడి నన్ను ఫాలో చేశారు, నా ఫాలోవర్స్ నేను అన్న అభిమానులు నేను మోసం చేయను, వాళ్ళని నాశనం చేయను. నేను నేను ఒక బెట్టింగ్ ప్రమోషన్ నేను చేశాను అనుకో, నాకు చెడ్డ పేరు రాదు, కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వస్తుంది, ప్రతిదీ రిజెక్ట్ చేశాను అన్న. వచ్చింది నాకు ఇప్పుడు కూడా వస్తాయి, నాకు నీ డిస్ప్లే మీద వేయండి అదేదో తిరంగా ఉంటాయి కానీ నేను ఏది చేయనంట. నేను అసలు నాకు డబ్బు డబ్బు అవసరమే, నాకు దేవుడు కాళ్ళు ఇచ్చిండు చేతులు ఇచ్చిండు, కష్టపడతాను అంతే. నా భార్య నేను కష్టపడతాను, నా బిడ్డను చూసుకుంటున్నాం, హ్యాపీగా ఉన్నామన్న. ఆ రోజు ఏంటంటే ఆ వెయ్యి రూపాయలు ముఖం మీద కొట్టినందుకు అది ఇంకా నాకు మనసులోంచి ఎప్పుడు పోట్లే. అది కళ్యాణ్ గారు చూసి ఆ రియాక్ట్ అయితే బాగుంటుంది అదొక విషయంలో అన్న. ఎందుకంటే ఇప్పుడు చాలామంది నమ్మకం వెళ్తారన్న. నేను అడిగింది వాళ్ళని, నాకు ఒక ఇల్లు ఇవ్వండి, నాకు అది ఇవ్వండి, నేను కష్టపడిపోయాను అనలేదు. ఒక జాబ్ చూపెట్టండి సార్, దారి చూపెట్టండి, మీరు పెద్దలు కాబట్టి పార్టీలో అంటే నువ్వు తప్పు చేసినావు ఇగో వెయ్యి రూపాయలు తప్పు పెట్టిన వాళ్ళు అపోజిషన్ వాళ్ళు. సరే మన జనసేన వాళ్ళు పెట్టారు వీడియోలు అంటే అనుకోవచ్చు అన్న, అరే మనోళ్ళే పెట్టారు నువ్వు ఏం తప్పు చేసావు అనుకోవచ్చు. పెట్టినోడు అపోజిషనోడు, అపోజిషనోడు పెట్టినప్పుడు నువ్వు ఎలా నమ్ముతావు? అలాంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి పెడతారు అంటే ఇప్పుడు వాళ్ళనే నమ్మండి మీరు. ఇప్పుడు నా ప్రకారం చూసుకుంటాను, ఇప్పుడు నాది అలాగే అయింది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద కూడా మరి వాళ్ళని నమ్మండి, పవన్ కళ్యాణ్ గారు నమ్మకండి. మరి పవన్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నమ్ముతున్నారు మీరు?
ఓకే.
అండ్ ఆయనకో న్యాయం మాకో న్యాయమా?
హ్మ్. నీకేం కావాలని అనుకుంటున్నావు నువ్వసలు?
నాకేం లేదన్న, అదొకటే కళ్యాణ్ గారి వరకు వెళ్ళాలి.
నీ డ్రీమ్ ఏంటి?
నా డ్రీమ్ అంటేనే కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన పది సంవత్సరాలు అంత కష్టపడి రెండు చోట్ల ఓడిపోయి ఒకసారి నానా మాటలు పడి అయినా కూడా నిలబడి సినిమాలు చేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని పార్టీకే ఖర్చు పెడుతూ నిలబడ్డాడు. కానీ ఆయన డిప్యూటీ సీఎంతో ఆగకూడదు, సీఎం అవ్వాలి. సీఎం తర్వాత ఇంకా నెక్స్ట్ ఏమంటే పీఎంఏ, ఇంకా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అంతేగానా అది అవ్వాలి. అది అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కానీ సీఎం అవుతే చాలు.
హ్మ్. అయితే.